నమస్కారం. ఇంటింటి వెలుగులు ఆడపిల్లలే, కంటే కూతుర్నే కనాలి అన్నటువంటి ఆ వెలుగులు సమాజాన్ని ముందుకు నడిపిస్తాయి. ఆడపిల్లల పట్ల నిర్లక్ష్యం తగదు. ఇంటికి మహాలక్ష్మి అయినా ఆడపిల్లల పట్ల నిర్లక్ష్యం ఎంతమాత్రం కూడదంటూ లయన్స్ క్లబ్ కాకినాడ విజన్ అధ్యక్షురాలు శ్రీమతి ఎన్ శ్రీదేవిరెడ్డి పేర్కొన్నారు. రమణయ్యపేటలోని అడబాల ట్రస్ట్ కార్యాలయంలో లయన్స్ క్లబ్ కాకినాడ విజన్ వారు అలాగే శ్రీకారం వారు నిర్వహించినటువంటి అంతర్జాతీయ బాలికల దినోత్సవం జరిగింది. ఆ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆడపిల్లల అభివృద్ధి యావత్తు సమాజ ప్రగతికి పునాదని, వారి హక్కుల్ని హరించకుండా పూర్తి స్వేచ్ఛనివ్వాలని, కూతుర్ని కొడుకుని సమానంగా పెంచే వ్యక్తిత్వం తల్లిదండ్రుల్లో రావాలని కోరుకున్నారు. బాలికలకు సరైనటువంటి ప్రోత్సాహం ఇస్తే వారు అంతర్జాతీయంగా ఎంతో స్ఫూర్తివంతంగా ఎదిగిన వారని, అటువంటి ఆ స్ఫూర్తి జాతి భవితకు, దేశ ప్రగతికి ఎంతో మూలమవుతుంది కనుక విశ్వమంతా నేడు వనితల వికాసం అవుతున్న తరుణంలో బాలికల పట్ల నిర్లక్ష్యం కూడదని ప్రముఖ కవి రచయిత డాక్టర్ వేదుల శ్రీరామశర్మ పేర్కొంటూ విజన్ లయన్స్ క్లబ్ వారి సేవల్ని ప్రత్యేకంగా వారు చేస్తున్నటువంటి ఒక శాశ్వత సేవా పథకం అడబాల ట్రస్ట్ వేదిక మీద వారిని అభినందించారు. సానుకూల దృక్పథంతో ఎదగడానికి బాలికలకు తగిన వాతావరణం కల్పించాలంటూ కోరుకున్నారు. బాల్య వివాహాలు తగదని, స్కానింగ్లో ఆడపిల్ల అని తెలియగానే పిండ దశలో హత్యలు చేస్తున్నారని, ఇది చాలా దుస్థితి అని, బాలికల విద్యను ప్రోత్సహించాలని శ్రీదేవి రెడ్డి పేర్కొన్నారు. అలాగే ఆ ఈ సేవా కార్యక్రమంలో లయన్స్ క్లబ్ తరఫున లయన్ ఎంవిఎస్ఎల్ ప్రసూన, అలాగే మాజీ సర్పంచ్ అడబాల రత్నప్రసాద్, ఎన్ వెంకటేశ్వరరావు, రేలంగి బాపిరాజు, డాక్టర్ శిరీష, న్యాయవాది శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఐడిఏ తరఫున Indian dental association doctor Addala Satyanarayana గారు కూడా పిల్లల్ని ప్రోత్సహిస్తూ, ఆ బాలికల్ని ప్రోత్సహిస్తూ వారికి పుస్తకాలని అలాగే పెన్నులతోటి ప్రోత్సహించారు. అక్కడ స్వీట్లు అవి పంచినటువంటి అడబాల ట్రస్ట్ వేదిక సభ్యులందరూ కూడా బాలికల్ని అవగాహన కల్పించేలాగా, బాలికల చైతన్యానికి వికాస మార్గాన్ని సమాజం ముందుకు నడిపించేలాగా పలువురు వక్తలు పేర్కొన్నారు.